మనలో చాలా మంది చాలా తక్కువ ఏజ్ లోనే తెల్ల జుట్టు సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అందుకే పాతకాలం ఆయుర్వేదంలో ఉపయోగించిన ఒకే ఒక నేచురల్ ఫార్ములాని నేను మీకు చెప్తాను. ఇది మన ఇంట్లోనే చాలా సింపుల్ గా తయారు చేసుకునే ఆమ్లా bhringraj hair oil. ఈ ఆయిల్ మన జుట్టు రూట్స్ లో ఉన్న మెలానిన్ ఉత్పత్తిని పెంచుతుంది. మరి ఈ ఆయిల్ ని ఎలా తయారు చేసుకోవాలో నేను చెప్తాను. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ముందుగా ఒక చిన్న గిన్నెని తీసుకోండి. అలాగే దానిలో ఒక కప్పు కొబ్బరి నూనెను పోసుకోండి. అలాగే దానిలో రెండు స్పూన్లు భృంగరాజ్ పొడిని వేసుకోండి. భృంగరాజ్ పొడి అంటే గుంటగలగరాకు అని అర్థం. అలాగే దానిలోకి రెండు స్పూన్ల ఆమ్లా పౌడర్ ను కూడా వేసుకోండి. ఆమ్లా అంటే ఉసిరికాయలని అర్థం. ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలపండి. ఇప్పుడు ఈ ఆయిల్ ని చాలా తక్కువ మంట పైన పదిహేను నిమిషాలు నెమ్మదిగా ఉడికించండి. ఇది కొద్ది సమయం అయిన తర్వాత కొద్దిగా నల్లగా మారుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీనిని బాగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో ఫిల్టర్ చేసుకొని తీసుకోండి. ఈ ఆయిల్ ని వారంలో మూడు సార్లు తలకు అప్లై చేసి ఒక గంట ఉంచుకొని తర్వాత తల స్నానం చేయండి. దీనిని రాత్రంతా ఉంచుకుంటే ఇంకా మంచిది. ఈ ఆయిల్ ని యూజ్ చేయడం వల్ల హెయిర్ ఫాల్ తగ్గుతుంది, జుట్టు రూట్స్ లో మెలానిన్ యాక్టివ్ అవుతుంది, తెల్ల జుట్టు కూడా నెమ్మదిగా తగ్గుతుంది. అలాగే రోజు ఉదయాన్నే రెండు రెమ్మల కరివేపాకును తినండి. అలాగే ఉసిరికాయ జ్యూస్ కానీ ఉసిరికాయల పొడిని కానీ నీటిలో కలుపుకొని తాగండి. శరీరంలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు అందుతాయి. ఇవి మన జుట్టు రూట్స్ కి మెలానిన్ ఫార్మేషన్ కు చాలా అవసరం. కాబట్టి తెల్ల జుట్టు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆయిల్ ని తప్పకుండా యూజ్ చేయండి. కొంత సమయం అయితే పడుతుంది, కానీ మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఇలాంటి మంచి హెల్త్ టిప్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.